Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి సెంటెన్స్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Russians stage protest as homes flood near Kazakhstan border. Russians అంటే రష్యన్లు, స్టేజ్ ప్రొటెస్ట్ అంటే నిరసనలకు దిగారు. స్టేజ్ అనేది V1. చూడండి, ఇక్కడ రష్యన్ అని కేవలం ఒకరే ఉంటే, అంటే ఏకవచనం ఉంటే స్టేజెస్ అని వస్తుంది, స్టేజెస్ ప్రొటెస్ట్ అని వస్తుంది. రష్యన్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి రష్యన్స్ స్టేజ్ ప్రొటెస్ట్ అని రావడం జరిగింది. మనం ప్రతిరోజు హెడ్లైన్స్లో ఇలాంటివి చెప్పుకుంటున్నాం. మీకు ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ రూపంలో అడగొచ్చు. రష్యన్ స్టేజ్ ప్రొటెస్ట్, రష్యన్లు నిరసనకు దిగారు. As homes flood near Kazakhstan border. As అంటే కారణంగా, హోమ్స్ ఫ్లడ్ అంటే ఈ ఇల్లు వరదలకు గురయ్యాయి. చూడండి, హోమ్స్ అంటే ఇల్లు బహువచనం కాబట్టి ఫ్లడ్ రావడం జరిగింది. అదే కేవలం ఒకే ఇల్లు ఉంటే ఫ్లడ్స్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. యాజ్ హోమ్స్ ఫ్లడ్ అంటే ఇల్లు వరదలకు గురైన కారణంగా, నియర్ కజకిస్తాన్ బార్డర్ అంటే కజకిస్తాన్ సరిహద్దుల్లో. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. కజకిస్తాన్ సరిహద్దుల్లో ఇల్లు వరదలకు గురి కావడంతో రష్యన్లు నిరసనకు దిగారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Russians in the city of Orsk gathered in a rare protest on Monday, calling for compensation following the collapse of a dam and subsequent flooding in the Orenburg region near the border with Kazakhstan. చూడండి, రష్యన్స్ అంటే రష్యన్లు, in the city of Orsk, Orsk నగరంలోని, ఇన్ అంటే లో, ఇది preposition. The city of Orsk అంటే ఓర్స్క్ అనే నగరంలో. చూడండి, ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది, ఎందుకంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి పట్టణం, నగరం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి. గ్యాదర్డ్, రష్యన్లు సమావేశమయ్యారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Russians in the city of Orsk gathered, రష్యన్లు ఓర్స్క్ అనే నగరంలో సమావేశమయ్యారు. ఇన్ రేర్ ప్రొటెస్ట్ అంటే ఒక అరుదైన నిరసనలో. రేర్ ప్రొటెస్ట్ అంటే ఒక అరుదైన నిరసన. రేర్ అంటే అరుదైన, ప్రొటెస్ట్ అంటే నిరసన. రేర్ అనేది యాడ్జెక్టివ్.
ఎందుకు యాడ్జెక్టివ్గా చెప్పుకుంటున్నామంటే ప్రొటెస్ట్ అనేది నౌన్ కాబట్టి ఈ నిరసన గురించి ఈ రేర్ అనేది చెప్తుంది కాబట్టి నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఆర్ అనే హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం ఉంటే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఇన్ అంటే ఒక అరుదైన నిరసనలో, ఇన్ అనేది ప్రిపోజిషన్. ఆన్ మండే సోమవారం నాడు, ప్రతి వారంలో మొదటి వచ్చే అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. కాలింగ్ ఫర్ కాంపెన్సేషన్, కాలింగ్ అంటే పిలుపునిస్తూ, ఇది ప్రజెంట్ పార్టిసిపల్ అంటే V4, పిలుపునిస్తూ. ఫర్ కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం కోసం, ఫర్ అనేది ప్రిపోజిషన్ కోసం, కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం. Following the collapse of a dam and subsequent flooding in the Orenburg region near the border with Kazakhstan. చూడండి, ఫాలోయింగ్ అంటే తరువాత, the collapse of a dam అంటే ఆనకట్ట కూలిపోవడం తర్వాత, ఏ డ్యామ్ ఇక్కడ డి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అండ్ మరియు, సబ్సీక్వెంట్ ఫ్లడ్డింగ్ అంటే తదుపరి వరదలు. చూడండి, following the collapse of a dam and subsequent flooding అంటే ఆనకట్ట కూలిపోవడం మరియు తదుపరి వరదలు సంభవించిన తరువాత. ఇన్ the Orenburg region అంటే ఒరెన్బర్గ్ ప్రాంతంలో, ఇన్ అంటే లో, the Orenburg reason అంటే ఒరెన్బర్గ్ ప్రాంతంలో, near the border with Kazakhstan అంటే కజకిస్తాన్తో సరిహద్దుకు సమీపంలోని, కజకిస్తాన్తో విత్ అనేది ప్రిపోజిషన్, నియర్ the border అంటే సరిహద్దుకు సమీపంలోని. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. కజకిస్తాన్తో సరిహద్దుకు సమీపంలోని ఒరెన్బర్గ్ ప్రాంతంలో ఆనకట్ట కూలిపోవడం మరియు తదుపరి వరదలు సంభవించిన తరువాత నష్టపరిహారం కోసం పిలుపునిస్తూ ఓర్స్క్ నగరంలోని రష్యన్లు సోమవారం అరుదైన నిరసనలో సమావేశమయ్యారు. అలాగే hundreds of people gathered in front of the administrative building in Orsk on Monday, Russian state news agency TASS said. చూడండి, హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ గ్యాదర్డ్ అంటే వందలాది మంది ప్రజలు సమావేశమయ్యారు లేదా గుమిగూడారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది వీటిలో ఉంది. హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ అంటే వందలాది మంది ప్రజలు, మనం థౌజండ్స్ ఆఫ్ పీపుల్ అని కూడా అనొచ్చు, అంటే వేలాది మంది. In front of the administrative building అంటే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే ముందు, the administrative building అంటే ఒక ప్రత్యేకమైనటువంటి భవనం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మనం ది అనే డెఫినెట్ ఆర్టికల్ చెప్పడం జరిగింది. ఇన్ ఓర్స్క్ ఆన్ మండే సోమవారం ఓర్స్క్లోని అడ్మినిస్ట్రేటివ్ భవనం ముందు వందలాది మంది ప్రజలు గుమిగూడారు. రష్యన్ రాష్ట్ర వార్తా సంస్థ టాస్ తెలిపింది. స్టేట్ న్యూస్ ఏజెన్సీ అంటే రాష్ట్ర వార్తా సంస్థ, లేదా ఇక్కడ స్టేట్ అంటే దేశంగా పరిగణించాలి. ఆ దేశం యొక్క వార్తా సంస్థ టాస్ సెడ్ తెలిపింది. ఈ సెడ్ అనేది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్. 4,000 ఇవాక్యుయేటెడ్ అంటే 4,000 మందిని తరలించారు. ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ఇక్కడ ప్యాసివ్ వైజ్లో ఉండాలి. ఇది హెడ్డింగ్ కాబట్టి అలా ఇవ్వలేదు. 4,000 వర్ ఇవాక్యుయేటెడ్ అంటే తరలించారు. ఎవరు తరలించారో తెలియదు కాబట్టి ఇలా ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. ఇది హెడ్లైన్ కాబట్టి ఇక్కడ ప్యాసివ్ వైజ్లో చూపించలేదు. ఇది అర్థం చేసుకోవాలి. The floods caused by rising water levels in the Ural River forced over 4,000 people to evacuate in the Orenburg region. చూడండి, the floods అంటే వరదలు. ఇక్కడ కామా ఉంది చూడండి. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం ఫ్లడ్స్కి సంబంధించిందే, అంటే వరదలకు సంబంధించిందే. చూడండి, ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ అయితే రాసుకోవాల్సి ఉంది. ఏంటి? The floods which were caused by rising water levels in the Ural River. చూడండి, ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఏ సందర్భంలో రాయాల్సి ఉందంటే, చూడండి, ఈ ఊరల్ నదిలోని నీటి మట్టాలు పెరగడం వలన సంభవించినవే ఈ వరదలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. The floods which were caused, ఈ వరదలు సంభవించాయి వేటి వలన? బై రైజింగ్ వాటర్ లెవెల్స్, నీటి మట్టాలు పెరగడం వలన. ఎక్కడ? ఇన్ the Ural river, అంటే ఈ ఊరల్ నదిలోని నీటి మట్టాలు పెరగడం వలన ఈ వరదలు అనేవి సంభవించాయి. చూడండి, ఇంతకు ముందే చెప్పుకున్నాం మనం, ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. డైరెక్ట్గా మనం ద ఫ్లడ్స్కి మరియు ఇక్కడ కామా తర్వాత కనెక్ట్ చేయాలి. The floods forced over 4,000 people to evacuate in the Orenburg region. The floods forced over 4,000 people అంటే ఈ వరదలు ఓరెన్బర్గ్ ప్రాంతంలో 4,000 మందికి పైగా ప్రజలను ఖాళీ చేయాల్సి వచ్చింది. టు ఇవాక్యుయేట్ అంటే ఖాళీ చేయడం. In the Orenburg region, Orenburg ప్రాంతంలో. ఓవర్ 4,000 పీపుల్, 4,000కు మంది పైగా. ఫోర్స్డ్ అంటే చేయవలసి వచ్చింది. ఎవరు? The floods forced. ఈ ఫోర్స్డ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The floods which were caused by rising water levels in the Ural River forced over 4,000 people to evacuate in the Orenburg region.
Ural నదిలోని నీటి మట్టాలు పెరగడం వలన సంభవించిన వరదలు ఓరెన్బర్గ్ ప్రాంతంలో 4000 మందికి పైగా ప్రజలను ఖాళీ చేయవలసి వచ్చింది. అలాగే TASS said on Monday that around 10,000 homes, including some 7,000 in Orsk, were flooded in the region and that flood waters in the city are continuing to rise. చూడండి, టాస్ సెడ్ అంటే ఈ టాస్ అనేది వార్తా సంస్థ తెలిపింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ మండే సోమవారం నాడు టాస్ అనే వార్తా సంస్థ తెలిపింది దట్ అని. ఇది subordinate conjunction. Around 10,000 homes అంటే అరౌండ్ 10,000 హోమ్స్ అంటే సుమారు
10,000 గృహాలు.
ఇంక్లూడింగ్ సమ్ 7,000 ఇన్ ఓర్స్క్ అంటే ఓర్స్క్లోని దాదాపు 7,000 ఇళ్లతో సహా were flooded in the region అంటే ఈ ప్రాంతంలో వరదలకు గురయ్యాయి. వర్ ఫ్లడ్డెడ్ అంటే వరదలకు గురయ్యాయి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. వరదలకు గురయ్యాయి ఇన్ the region ఈ ప్రాంతంలో. అండ్ మరియు that flood waters అంటే ఆ వరద నీరు, ఇన్ the city నగరంలో, ఆర్ కంటిన్యూయింగ్ టు రైజ్ అంటే ఆ ఉధృతి కొనసాగుతుంది. టు రైజ్ అంటే ఉధృతి, ఏ ఉధృతి? వరద ఉధృతి. కంటిన్యూయింగ్ కొనసాగుతూ ఉంది. అలాగే following the protest the governor of Orenburg region promised compensation payments of 10,000 roubles a month, approximately $108 for 6 months. చూడండి, ఫాలోయింగ్ the protest అంటే నిరసన అనంతరం లేదా నిరసన తర్వాత. ఫాలోయింగ్ అంటే అనంతరం లేదా తర్వాత. The protest అంటే ఆ నిరసన, ఆ నిరసన అనంతరం లేదా ఆ నిరసన తర్వాత. The governor of Orenburg region promised, Orenburg ప్రాంత గవర్నర్ హామీ ఇచ్చారు. ప్రామిస్డ్ అంటే హామీ ఇచ్చారు లేదా వాగ్దానం చేశారు. Compensation payments of 10,000 roubles a month, compensation payments of 10,000 roubles a month for 6 months అంటే 6 నెలల పాటు నెలకు 10,000 రూబుల్ పరిహారం చెల్లిస్తానని హామీ ఇచ్చారు. చూడండి, కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం, పేమెంట్స్ ఆఫ్ 10,000 రూబుల్ అంటే 10,000 రూబుల్, రూబుల్స్ అంటే రష్యన్ యొక్క కరెన్సీని రూబుల్ అని అంటాం. ఏ మంత్ నెలకు 10,000 రూపాయల చొప్పున 6 నెలల పాటు ఫర్ 6 మంత్స్ పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు లేదా వాగ్దానం చేశారు. The total damage from the flood in the region is estimated at about 21 billion roubles, 227 million.
the regional government said on Sunday. ఈ ప్రాంతంలో వరదల వల్ల జరిగిన మొత్తం నష్టం సుమారు 21 బిలియన్ రూబుల్. చూడండి, the total damage from the flood in the region అంటే ఈ ప్రాంతంలో వరదల వల్ల జరిగిన మొత్తం నష్టం. ఇది ఎస్టిమేటెడ్ అంటే అంచనా వేయబడింది, లేదా ఇది ఎస్టిమేటెడ్ అంటే అంచనా వేశారు. ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఇది ఎస్టిమేటెడ్, ఎవరు అంచనా వేశారో తెలియదు కాబట్టి అంచనా వేశారు. At about 21 billion roubles, 21 billion rouble. 227 million అంటే 227 మిలియన్ డాలర్లు. The regional government said on Sunday. ప్రాంతీయ ప్రభుత్వం ఆదివారం తెలిపింది. సెడ్ అంటే తెలిపింది. The regional government అంటే ప్రాంతీయ ప్రభుత్వం, ఆన్ సండే ఆదివారం నాడు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.